వార్ 2 ట్రైలర్ రిలీజ్ అయింది. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కలయికలో అయన్ ముఖర్జీ దర్శకత్వంలో వచ్చిన ఈ ట్రైలర్ అభిమానులను ఆకట్టుకుంటోంది. యాక్షన్ డ్రామాతో నిండిన ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలను డబుల్ చేసింది.
War 2 trailer action cinema అభిమానులకు విందు భోజనం. హృతిక్ రోషన్ కబీర్గా, జూనియర్ ఎన్టీఆర్ విక్రమ్గా తమ నటనతో మంత్రముగ్ధులను చేస్తున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మించిన ఈ సినిమా స్పై యూనివర్స్లో ఆరో భాగం. ట్రైలర్లో హై ఆక్టేన్ యాక్షన్ సీక్వెన్స్లు, స్వోర్డ్ ఫైట్స్, బోట్ చేజ్లు ఆకట్టుకున్నాయి. ప్రీతం సంగీతం ట్రైలర్కు బలం చేకూర్చింది. కియారా గ్లామర్, రొమాంటిక్ టచ్ జోడించగా హృతిక్, ఎన్టీఆర్ మధ్య ఎదురుపడే సన్నివేశాలు ఉత్కంఠ రేపుతున్నాయి. తెలుగు డబ్బింగ్, ఎన్టీఆర్ లుక్ అభిమానులను ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆయన సిక్స్ ప్యాక్ బాడీ షాట్ అయితే అభిమానులను పిచ్చెక్కిస్తుంది. అయితే విఎఫ్ఎక్స్ మాత్రం కొంచెం సాధారణంగా అనిపించింది. మరి థియేటర్లలో ఎలా ఉంటుందో చూడాలి. ఆగస్టు 14న విడుదల కానున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుందని అభిమానులు ఫిక్స్ అయిపోయారు.
లోకేష్ కనగరాజు తన ఎల్సీయూలో మరో సర్ప్రైజ్ ను సిద్ధం చేస్తున్నారు. ఖైదీ 2 క్లైమాక్స్ లో స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. ఈ ఊహాగానాలు అభిమానుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి. ఆమె పాత్ర ఎలా ఉంటుంది, ఎల్సీయూని ఎలా మలుపు తిప్పుతుంది, పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
లోకేష్ కనగరాజ్ లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ సినీ ప్రియులను ఆకట్టుకుంటుంది. కార్తీ నటించిన ఖైదీ సినిమాకు సీక్వెల్గా వస్తున్న ఖైదీ 2లో లోకేష్ మరో బిగ్ సర్ప్రైజ్ను ప్లాన్ చేస్తున్నారు. స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి ఈ సినిమా క్లైమాక్స్లో కీలక పాత్రలో కనిపించనున్నట్లు టాక్. ఆమె ఎంట్రీతో కథలో ఊహించని ట్విస్టులు ఉంటాయని అభిమానులు ఆశిస్తున్నారు. ఎల్సీయూలో విక్రమ్, రోలెక్స్ లాంటి ఐకానిక్ క్యారెక్టర్స్తో అనుష్క పాత్ర ఎలా కనెక్ట్ అవుతుంది? ఆమె లుక్, పాత్ర గురించి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక సమాచారం లేనప్పటికీ ఈ వార్త సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఖైదీ 2 కథాంశం, అనుష్క రోల్ గురించి త్వరలో అప్డేట్స్ రానున్నాయి. ఎల్సీయూ అభిమానులకు ఈ సర్ప్రైజ్ ఎలా థ్రిల్లిస్తుందో చూడాలి.
ఉప్పెన సినిమాతో ఒక్కసారిగా స్టార్ అయిన కృతి శెట్టి తర్వాత సినిమాలతో ఆకట్టుకోలేకపోయింది. Tollywood లో అవకాశాలు తగ్గడంతో తమిళ్లో అడుగుపెట్టిన ఈ అమ్మడు కొత్త సినిమాలతో మళ్ళీ గ్లామర్తో మెప్పిస్తోంది. ఆమె కంబ్యాక్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఉప్పెన సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలో హవా సృష్టించిన కృతి శెట్టి ఆ తర్వాత శ్యామ్ సింగరాయ్, బంగారాజు సినిమాలతో మంచి పేరు తెచ్చుకుంది. కానీ ఆ తర్వాత చేసిన సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో ఆమె కెరీర్ గ్రాఫ్ డౌన్ అయింది. గత ఏడాది శర్వానంద్తో చేసిన మనమే సినిమా కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. నటనలో పెద్దగా స్పెషల్ లేకపోవడంతో ప్రేక్షకులు కూడా ఆమెపై ఆసక్తి కోల్పోయారు. దీంతో తెలుగులో అవకాశాలు తగ్గడంతో కృతి తమిళ సినిమాల వైపు మళ్లింది. ప్రస్తుతం ఎల్ఐకే, జినీ సినిమాలతో బిజీగా ఉంది. సోషల్ మీడియాలో మాత్రం గ్లామరస్ ఫోటోషూట్స్తో ఫ్యాన్స్ను అలరిస్తుంది. ఈ కొత్త సినిమాలతో కృతి మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కుతుందా లేదా అనేది ఆసక్తికరం.
మన జంట వైపు జాబిలం.